నమస్కారం, vinukonda news కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు. విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లలో కాపర్ దొంగలిస్తున్న ముఠా అరెస్ట్. వివరాలు వెల్లడించిన డీఎస్పీ నాగేశ్వరరావు. అమృత్ జలజీవన్ పథకాల ద్వారా ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు అందించనున్నట్లు తెలిపిన ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu. Municipal కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహణ. భూ సర్వేలో పాతిన హద్దురాళ్లపై ప్రారంభమైన పేర్ల తొలగింపు. వివరాలు వెల్లడించిన తహసీల్దార్ సురేష్ నాయక్. అమృత్ జలజీవన్ పథకాల ద్వారా రాష్ట్రంలో ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు అందించే బృహత్ కార్యాన్ని త్వరలోనే నెరవేర్చబోతున్నట్లు ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu తెలిపారు. vinukonda municipal కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా దర్బార్లో చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. అర్జీదారుల సమస్యలు వింటూ భరోసా కల్పించారు. ప్రజా దర్బార్లో వచ్చిన అర్జీలు పెండింగ్ లో లేకుండా ఎప్పటికప్పుడు తక్షణమే పరిష్కరించాలన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడిన జీవి, ప్రజా దర్బార్కు వచ్చే ఫిర్యాదుల్లో అత్యధికం వైకాపా ఐదేళ్ల పాలన అరాచకాలపైనే ఉండటం జగన్ మాఫియా రాజ్కు ఉదాహరణగా చెప్పారు. ప్రజా సమస్యలు, భూ కబ్జాల కేసులు, భూ దురాక్రమణలు వెలుగులోకి వస్తున్నాయన్నారు. వినుకొండలోను అధికారుల్నే బెదిరించి మాఫియా నడిపారని, తమ స్థలాలు లాక్కున్నారని వాపోతున్నారని అన్నారు. ఇదే సమయంలో అధికారులంతా గంజాయి, మాదక ద్రవ్యాలు లేని సమాజాన్ని భావితరాలకు అందించాలన్నదే లక్ష్యంగా పనిచేయాలన్నారు. విజన్ రెండు వేల నలభై ఏడు నాటికి ప్రతి కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్త, ఇంటికో ఉద్యోగం, తలసరి ఆదాయం ముప్పై లక్షలకు పెంచడం, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ అన్ని సాకారం అవుతాయన్నారు.
నేడు ప్రజా దర్బార్లో విశేష స్పందన. రాష్ట్రంలో ఎక్కడ ప్రజా దర్బారు చూసినా, చంద్రబాబు గారు పెట్టినా, లోకేష్ గారు పెట్టినా, నియోజకవర్గాల్లో శాసనసభ్యులు పెట్టినా ప్రజా దర్బార్ అంటే గత ఐదు సంవత్సరాల్లో న్యాయం జరగనటువంటి విషయాలు అనేకం, ప్రజా సమస్యలు, ల్యాండ్ గ్రాబింగ్ కేసులు, భూ దురాక్రమణలు అన్ని కూడా కోకొల్లలుగా వెలుగులోకి వస్తున్నాయి. ఈ రోజు ఇక్కడ ప్రజా దర్బార్లో కూడా మాఫియా వాళ్ళు గతంలో అధికారాన్ని దుర్వినియోగం చేసి అధికారులను బెదిరించి మా స్థలాలు లాక్కున్నారని వాపోతా ఉన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, గుండె మీద చేసుకొని ఉండండి. ఎక్కడ ఏ ఒక్కరికి అన్యాయం జరగదు. ఎవరు బెదిరించినా, ఎవరు రౌడీజం చేసినా, ఎవరు గుండాయిజం చేసినా వాళ్ళకి చుక్కలు కనపడతాయి. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక రౌడీజానికి, గూండాయిజానికి, మాఫియాలకి స్థానం లేదు. ఉక్కు పాదంతో అణిచేస్తున్నారు చంద్రబాబు గారు. ఎక్కడికక్కడ ప్రతి జిల్లాలో ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్లు, అన్ని డిపార్ట్మెంట్ వ్యవస్థలు కూడా అరాచకాల మీద, రౌడీజం, గూండాయిజం మీద ఉక్కు పాదం పెట్టింది. ఈరోజు గంజాయి గుట్కాలు అమ్మాలంటేనే భయపడిపోతా ఉన్నారు. ఎక్కడైనా గంజాయి గుట్కాలు అమ్మితే, గంజాయి అమ్ముతా ఉన్నా, మారక ద్రవ్యాలు అమ్ముతా ఉన్నా ఖచ్చితంగా వెంటనే అధికారుల దృష్టికి తీసుకురండి, పోలీస్ అధికారుల దృష్టికి తీసుకురండి, అవసరమైతే నా దృష్టికి తీసుకురండి. మేమందరం కూడా వెంటనే ఎస్పీతో మాట్లాడి ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లి సమస్య పరిష్కారమే ధ్యేయంగా ముందుకెళ్తాం. మా ఆశయం ఒకటే, గంజాయి లాంటి మారక ద్రవ్యాలు లేనటువంటి సమాజాన్ని భావితరాలకు ఇవ్వాలనేది మా లక్ష్యం. Vision twenty forty seven vision twenty forty సెవెన్లో ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త రావాలి. ఇది మా ఆశయం. ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త, ప్రతి కుటుంబంలో ఒక ఉద్యోగం, ప్రతి వ్యక్తికి ఒక ఉద్యోగం. ఆ విధంగా ప్రతి తలసరి ఆదాయం తలసరి ఆదాయం ముప్పై లక్షలకి చేరుకోవాలి. అదే మా ముందున్నటువంటి లక్ష్యం ఎన్డీఏ ప్రభుత్వం, అదే చంద్రబాబు గారి ఆశయం, అదే మిషన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వర్ణాంధ్రప్రదేశ్ సాధన. అలాగే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండి, ప్రతి కుటుంబం ఆరోగ్యంగా ఉంటే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధిస్తాం. ఆ విధంగా ప్రణాళికలు చేపడుతున్నాం. అలాగే ఆనంద ఆంధ్రప్రదేశ్ హ్యాపీనెస్ ఇండెక్స్ లో హ్యాపీనెస్ ఇండెక్స్ లో దేశంలోనే నెంబర్ వన్ ఉండాలి ఆంధ్రప్రదేశ్ అనేదే మా లక్ష్యం. అదే చంద్రన్న ఆశయం, అదే మిషన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఖచ్చితంగా సాధిస్తాం. ప్రజలందరి సహకారంతో, అధికారుల యొక్క సహకారంతో మిషన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సాధిస్తాం. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మిస్తాం, ఐశ్వర్య ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్తాం, సంతోష ఆంధ్రప్రదేశ్ని పరిగెత్తిస్తాం, అలాగే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దుతాం. ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు. అందుకోసం ప్రజల్లో కూడా ఎలాంటి ఆహారం తీసుకుంటే మా ఆరోగ్యం బాగుంటుంది అనేది కూడా ప్రజల్లో ఒక అవేర్నెస్ కూడా తీసుకొస్తాం. అధికారులకి బాధ్యతలు అప్పచెప్పబోతున్నాం. ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో చూసాం, ఏముందండి, ఎక్కడ చూసినా అరాచకాలు, దోపిడీలు. జగన్మోహన్ రెడ్డి సొంత కుటుంబం గురించి ఆలోచించుకున్నాడు తప్ప ఆయన ఆస్తుల గురించి, ఆయన భార్య ఆస్తుల గురించి, వాళ్ళ పిల్లల ఆస్తుల గురించి ఆలోచించాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏ రోజుల్లో ఐదు సంవత్సరాలు సీఎంగా ఉన్నప్పుడు ప్రజల గురించి ఆలోచించాడా? గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్క హామీ నెరవేర్చాడా జగన్మోహన్ రెడ్డి? ఎందుకు నెరవేర్చలేదు? సొంత ఆస్తులు పెంచుకున్నాడు కానీ ఎప్పుడైనా ఇలా ప్రజా దర్బారు పెట్టాడా జగన్మోహన్ రెడ్డి? ప్రజా సమస్యలు పరిష్కరించాడా? ఎందుకు ప్రజా సమస్యలు పరిష్కరించలేదు ఆ రోజు ముఖ్యమంత్రి? స్వార్థం, స్వార్థంతో తన సంపాదన గురించి, తన కోట్ల సంపాదన గురించి, తన కుటుంబ సంపాదన గురించి ఆలోచించాడు. కానీ ఏ రోజు కూడా ప్రజలకి ఒక ఇల్లు పూర్తి చేద్దాం, జగనన్న కాలనీ రాష్ట్రంలో ఒక్కచోటన్నా పూర్తి చేశారా మీరు? ఎందుకు పూర్తి చేయలేదు? ఎందుకు ఆ నిర్లక్ష్యం? టిడ్కో హౌసులు ఎక్కడన్నా పూర్తి చేశారా? చంద్రబాబు గారు ఆనాడు వెంకయ్యనాయుడు గారు మంత్రి గారి సహకారంతో, మోడీ గారి సహకారంతో టిడ్కో ఇల్లు లక్షలాది ఇల్లు తీసుకొస్తే రెండు లక్షల ఇల్లు క్యాన్సిల్ చేశారు మీరు.
అలాగే లక్షలాది ఇళ్ళు నిర్మించకుండా గాలి కుదిలేశారు, ఎండకెండిని వానకు దడిచినాయి. ఎవరు దానికి బాధ్యులు? మీరు కాదా? టిడ్కో ఇల్లు పూర్తి చేస్తాం. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మేము బాధ్యత తీసుకుంటాం, తొందరలోనే టిడ్కో ఇల్లు పూర్తి చేస్తాం. మంత్రి నారాయణ గారు కూడా ఈ దిశగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. స్వార్థ ప్రయోజనాలు చూసుకున్నారు తప్ప ఏ రోజు ప్రజా ప్రయోజనాల గురించి ఆలోచించలేదు. ఈరోజు చంద్రబాబు గారు వ్యవస్థలను గాడిలో పెడుతున్నారు. వ్యవస్థలన్నీ కూడా చక్కదిద్ది సుపరిపాలన అందిస్తున్నారు చంద్రబాబు గారు. టౌన్లో బస్ షెల్టర్స్ నిర్మాణం చేపడుతున్నాం శివశక్తి ఫౌండేషన్ ద్వారా, అట్లాగే మున్సిపాలిటీ, ఈ రెండింటి సౌజన్యంతో నాలుగు చోట్ల బస్ షెల్టర్స్ నిర్మాణం చేస్తాం. పబ్లిక్ టాయిలెట్స్ అవి పూర్తి చేయడానికి అధికారులు కోరడం జరిగింది. అలాగే మున్సిపల్ చైర్మన్ గారు డాక్టర్ దస్తగిరి గారు కూడా టౌన్ని అభివృద్ధి చేయడంలో ముందుకే విజయవంతంగా ముందుకెళ్లాలని కోరడం జరిగింది. దానికి ప్రజాప్రతినిధులందరూ కూడా బాధ్యత తీసుకొని ముందుకు నడవాలా, అప్పుడే ప్రజల యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయి. అట్లాగే మురుగునీళ్లు శుద్ధి చేసేది ఎస్టీపీ, దాన్ని కూడా రెండు శాంక్షన్ చేయించాం. ఆ మురుగునీరు కలుషితంగా అంటే వాగుల్లో కలిసి తాగే నీళ్ళలో కలిసి కలుషితం అవ్వకుండా మురుగునీళ్లు శుద్ధి చేసేటువంటి ప్రాజెక్ట్స్ రెండు శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా పనులు ప్రారంభించడం జరుగుతూ ఉంది. ప్రారంభించమని కోరటం, దాని ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది.
మరి పట్టణంలో ఉన్న అన్ని రకాల కంప్లైంట్లను మరి ఇక్కడ ఒక ఒకే వేదిక కింద చేసి ఆ వేదిక ద్వారా మీ సమస్యల్ని మరి అన్ని శాఖల ద్వారా ఏకకాలంలో పూర్తయ్యే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారు. మరి ఈ కార్యక్రమాన్ని ఎంత జనరంజకంగా ఏర్పాటు చేసిన వారికి మరి మున్సిపల్ సిబ్బంది తరఫున అలాగే ప్రజల తరఫున కూడా మరి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Vinukonda M L A గారికి మరి చీఫ్ విప్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రజా దర్బార్ అంటేనే అన్ని సమస్యలు ఒకే చోట పరిష్కారమయ్యే వేదిక. దీనికి రావడం, ఈ ప్రోగ్రాం పెట్టడం చాలా చాలా సంతోషించదగిన విషయం. ఎందుకంటే ఇంత స్పందన వచ్చిందంటేనే ఇక్కడికి వస్తే సమస్యలు పరిష్కారం అయితేనే ఉద్దేశంతో వచ్చినట్టుగా అర్థమవుతుంది. మా పోలీస్ సిబ్బంది సం- మా అంటే పోలీస్ డిపార్ట్మెంట్ సందర్భంగా సం- సంబంధించి ఎటువంటి సమస్యలు వచ్చినా మేము ఖచ్చితంగా దాన్ని వీలైనంత త్వరగా పరిష్కరిస్తామని చెప్పేసి మన శాసనసభ్యుల వారి ముందు గర్వంగా చెప్తున్నాం. ఇక్కడ క- వచ్చినాయి కాదు, యాక్చువల్గా సార్ దగ్గరికి పోతేనే దాన్ని ఏ టైం అయినా సరే ఎమ్మెల్యే గారు ఇమ్మీడియట్గా మాకు వాళ్ళ ముందే వచ్చిన ఫిర్యాదుదారుల ముందే మాకు ఫోన్ చేసి దాన్ని విషయాన్ని మాకు క్లియర్గా చెప్పి దాన్ని పరిష్కారం చేసే విధంగా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా సార్ ఈ ప్రజావేదికలో వచ్చిన పిటిషన్లు కానీ డైరెక్ట్గా సార్ దగ్గర వచ్చినవి కూడా పరిష్కారం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ట్రాన్స్ఫార్మర్లలో కాపర్ దొంగలిస్తున్న ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు డీఎస్పీ నాగేశ్వరరావు తెలిపారు. ఐనవోలు పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. వివిధ ప్రాంతాల్లో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లలో కాపర్ను దొంగలిస్తున్న నెల్లబోతుల పెద్ద యాగయ్య, బత్తుల కోటయ్య, వీరబోయిన బాలయ్య, తెలుసూరి లక్ష్మీనారాయణలను అదుపులోకి తీసుకుని విచారించగా వారు ఒక సంవత్సర కాలం నుండి ఈ దొంగతనాలను పాల్పడుతున్నట్లు విచారణలో తెలిసిందని తెలిపారు. ముద్దాయిలు ఐనవోలు పోలీస్ స్టేషన్ పరిధిలోనే కాకుండా palnadu జిల్లాలోని శావల్యాపురం, బండ్లమొట్టు, vinukonda, నకరికల్లు, మాచర్ల టౌన్, రొంపిచర్లలో మరియు ప్రకాశం జిల్లాలోని దేనకొండ, త్రిపురాంతకం, ఎర్రగొండపాలెం, పెద్దారవీడు, దర్శి పోలీస్ స్టేషన్ల పరిధిలోని పొలాల్లో ఉన్న ట్రాన్స్ఫారంలను పగలగొట్టి అందులో ఉన్నటువంటి కాపర్ వైర్ దొంగలించినట్లు విచారణలో తేలిందన్నారు. వీరిపై palnadu జిల్లాలో పంతొమ్మిది కేసులు, ప్రకాశం జిల్లాలో ఎనిమిది కేసులు, మొత్తం ఇరవై ఏడు కేసులు నమోదై ఉన్నాయన్నారు. వీరి వద్ద నుండి మూడు వందల యాభై కేజీల కాపర్ వైర్ స్వాధీనపరుచుకున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా కేసును ఛేదించిన rural C I Prabhakar, Ainavolu S I B V Krishnarao వారి సిబ్బందిని palnadu జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు ప్రత్యేకంగా అభినందించారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మనం vinukonda రూరల్ పోలీస్ స్టేషన్ లో సర్కిల్ మొత్తం అండ్ vinukonda టౌన్ పరిసర ప్రాంతాల్లో రైతులకు సంబంధించిన ఈ యొక్క ట్రాన్స్ఫారాలని పగలగొట్టినటువంటి గ్యాంగ్ ను పట్టుకోవడం జరిగింది. vinukonda రూరల్ సిఐ గారి ఆధ్వర్యంలో వాళ్ళ నలుగురు నాలుగు పోలీస్ స్టేషన్ల ఏరియాలో ఎస్ఐలు సిబ్బంది మొత్తం కూడా మనం సుమారు ఒక యాభై ఎనిమిది ట్రాన్స్ఫారాలు పగలగొట్టినటువంటి మీరు చూస్తున్నటువంటి ఈ ముద్దాయిలు నల్లబోతుల పెద యంగయ్య, ఇతను దోర్నాలకు సంబంధించిన వ్యక్తి, ప్రకాశం జిల్లా. ఈ బత్తుల కోటయ్య పెద్దవరం నూజెండ్ల మండలం, వీరబోయిన బాలయ్య vinukonda మండలం, తొలుసూరి లక్ష్మీనారాయణ ఇతను తురిమెళ్ళ రొంపిచర్ల మండలం. వీళ్ళందరూ ఈ యొక్క ట్రాన్స్ఫారాల్లో ఉన్నటువంటి ఈ రాగి వైర్ కోవటం కోసం మరి రైతుల యొక్క ట్రాన్స్ఫారాలు పగలగొట్టి ఈ నేరాలు చేయడానికి అలవాటు పడి దాదాపు మనం మన palnadu జిల్లాలో అయితే నలభై ఎనిమిది నేరాలు, మరి ప్రకాశం జిల్లాలో పది నేరాలు మొత్తం కూడా రికవరీ చేసి సుమారు నాలుగు క్వింటాల రాగి వైర్ను మనం రికవరీ చేయడం జరిగింది. అయితే మీ అందరికీ తెలుసు, మరి రైతులు ఎంతో కష్టపడి, ఇప్పుడే నేను రైతులతో కూడా కొంత ఇంటరాక్ట్ అయ్యాను. డెబ్బై ఐదు వేలు, లక్ష, రెండు లక్షలు పెట్టి రైతులు ఈ యొక్క ట్రాన్స్ఫారాలని నిర్మించుకుంటే ఈ యొక్క గాలి బ్యాచ్ అనండి, లేకపోతే ఈ రకంగా నేరాలు అలవాటు పడినటువంటి ఈ వెధవలు పగలగొట్టి రెండు వేల రూపాయల కోసం మరి రైతుల యొక్క పంట, ఎందుకంటే వాళ్ళకి సకాలంలో కరెంట్ రాకపోతే లిఫ్ట్ చేసుకోవటానికి కానీ వాటర్ని చాలకు పెట్టుకోవడానికి కానీ చాలా ఇబ్బందులు పడతారు. మళ్ళీ వాళ్ళకి రీప్లేస్మెంట్ ట్రాన్స్ఫార్మ్ చేయాలి అంటే వాళ్ళకి పోలీసులు ఎఫ్ఐఆర్ కట్టాలి, రికవరీ చేయాలి. రికవరీ అయితేనే ట్రాన్స్ఫార్మ్ మళ్ళీ రీప్లేస్ చేస్తారని కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ వీళ్ళందరి పైన కూడా పీడీ యాక్ట్ కూడా వేస్తా ఉన్నాం. వీళ్ళ పైన సస్పెక్ట్ షీట్లు కూడా ఓపెన్ చేస్తాం. మరి మీకు తెలుసు చాలా గ్రామాలు, ఈ నడిగడ్డ, కొప్పుకొండ గ్రామాలు, తర్వాత పెదకంచర్ల, ఏనుగుపాలెం, సాయల గోనకొండ, ఎత్తిపోతల వద్ద కోట, ఇది కోటనగరు, నాగులవరం, కండ్రిక, రేమిడిచర్ల, తర్వాత గండి గనుమల, ఇలా ములకలు ఏ గ్రామంలో పడితే ఆ గ్రామంలో వీళ్ళ ఇష్టానుసారం నేరాలు చేశారు.
కోట్ల సో ములకలూరు, పోలవరం, రెండు జిల్లాలు.
మరి ఈ రెండు జిల్లాల్లో కూడా ఇంకా చాలా నేరాలు ఇంకా మనం రికవరీ చేయాల్సి ఉంది. ఈ గ్యాంగ్ అంతా కూడా ఇంకా పట్టుకోవాలి. వీళ్ళని కంప్లీట్గా ఈ రైతుల జోలికి పోతే, ట్రాన్స్ఫారం జోలికి పోతే ఈ దెబ్బ అసలుకి వీళ్ళని కంప్లీట్గా మరి బహిష్కరణకు కూడా వీళ్ళ మీద కేసులు పెట్టాలి. దీని మీద పెద్ద ఒక రికార్డు తయారు చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఈ యొక్క నేరాలను అరికట్టడానికి మేము మా పోలీస్ డిపార్ట్మెంట్ ముందుంటుంది. అదేవిధంగా రీసెంట్గా కూడా మినిస్టర్ గారు వచ్చినప్పుడు ఈ రైతులందరూ కూడా మరి గొట్టిపాటి అంటే కరెంట్ మినిస్టర్ గారు, ఎనర్జీ మినిస్టర్ గారు వచ్చినప్పుడు రైతులు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానిపైన ఒక ఛాలెంజ్గా తీసుకొని వీటన్నిటిని కూడా రికవరీ చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా రైతులు ఎవ ఎవరైనా సరే మీరు ఫ్రీగా వచ్చి మీకు ఏదన్నా ఇబ్బందులు ఉంటే డైరెక్ట్గా సిఐ గారిని, ఎస్ఐల్ని కలిసి, అవసరమైతే నన్ను కూడా కలిసి మీకు మీకు కంఫర్ట్గా ఉండటానికి, మీరు ఎదగటానికి, అంటే మీరు పంట వేసుకుంటేనే మీరు లైఫ్ ఉంటుంది కాబట్టి మీ పంటలకు నష్టం కలిగేదాన్ని టాప్ ప్రయారిటీగా తీసుకొని ఈ రకమైనటువంటి క్రిమినల్స్ని జైలుకు పంపడానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడు కూడా మీ సేవలో ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
గత ప్రభుత్వ హయాంలో భూ సర్వేలో పాతిన హద్దురాళ్లపై ప్రభుత్వ ఆదేశాల మేరకు పేర్లు తొలగించడం జరుగుతుందని వినుకొండ మండల తహసీల్దార్ సురేష్ నాయక్ తెలిపారు. వినుకొండలో వైఎస్ఆర్ జగనన్న భూరక్ష ఇరవై ఇరవై హద్దు రాళ్లపై పేర్లు తొలగించనున్నట్లు వివరించారు. రీసర్వే ప్రకారం పాతిన రాళ్లపై భూ యజమాని పేరు మాత్రమే ఉండాలని ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ చర్యలు చేపట్టనున్నట్లు వివరించారు. మండలంలో ఇరవై ఆరు వేల రాళ్లను పాతడం జరిగిందని వాటిని తొలగించనున్నట్లు వివరించారు.
తహసీల్దార్ వినుకొండ, నా పేరు సురేష్ నాయక్. ఈరోజు మనం ఈ భూ హక్కు దానికి సంబంధించిన రాళ్ళు అనేది గతంలో రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై రెండు ఆ సంవత్సరాల్లో మనం రాళ్ళు అనేది ప్రతి ఒక్క భూమికి సంబంధించిన వాటిల్లో పాతడం జరిగింది. దాని మీద ఎవరొక్క ఎవరికైనా సరే భూమి హక్కు దాని మీద వాళ్ళకి సంబంధించినవి వారికి ఉండాలని చెప్పి అనేసి ప్రభుత్వం వాళ్ళ పేర్లు కానీ అవేమీ ఉండకూడదని చెప్పి అనేసి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకొని ఆ రాళ్ళ మీద ఉన్న వాటిల్ని తీసేయవలసిందిగా ఆదేశాలు జారీ చేస్తూ దానికి సంబంధించిన అన్ని మండలాల్లో ఇప్పుడు దాకా రాళ్ళు ఎక్కడైతే ఉన్నాయో వాటికి రాళ్ళు ఎక్కడైతే పాతారో, రీసర్వే పూర్తయిపోయి రాళ్ళు ఎక్కడైతే పాతారో వాటికి సంబంధించిన వాటి మీద తొలగించాల్సిందిగా, మరి ఎక్కడైతే డంప్ చేశారో వాటి మీద ఉన్న వాటి మీద కూడా తొలగించవలసిందిగా ఆదేశాలు జారీ చేసిన పిమ్మట మన మండలంలో మొత్తం ఇరవై ఆరు వేల మన మండలం మొత్తం కూడా vinukonda మండలంలో ఇరవై ఆరు వేల రాళ్ళు పాతడం జరిగింది. వాటన్నిటిని కూడా కాంట్రాక్టర్స్ వాటన్నిటిని కూడా జిల్లా స్థాయిలోని అధికారులు వాళ్ళందరినీ నియమించేసేసి ఫలానా షెడ్యూల్ అనేది ఇచ్చి ఆ రాళ్ళు అనేది రాళ్ల మీద ఉన్న వాటిని తొలగించడం జరుగుతుంది. అదే ప్రక్రియ మన మండలంలో ఒక వారం నుంచి కొనసాగటం జరుగుతుంది. కాబట్టి ఈ రాళ్ళ ప్రక్రియ అనేది రాళ్ళ మీద ఉన్న వాటిని కూడా తొలగించడం జరుగుతుందని చెప్పి అనేసి ఈ సమావేశం ద్వారా తెలియజేయడం.
vinukonda మున్సిపాలిటీలో జరిగిన ప్రజా దర్బార్లో ఆజాద్ నగర్ కాలనీలో మౌలిక వసతుల కోసం సిపిఐ పార్టీ నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులకి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా సిపిఐ పార్టీ palnadu జిల్లా కార్యదర్శి ఏ మారుతి వరప్రసాద్ మాట్లాడుతూ గత పంతొమ్మిది సంవత్సరాలుగా ఆజాద్ నగర్ కాలనీకి ప్రభుత్వం నుంచి ఎటువంటి మౌలిక వసతులు అందక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఎమ్మెల్యే, చైర్పర్సన్, కమిషనర్ స్పందించి ఆజాద్ నగర్ కాలనీకి మౌలిక వసతులైన వీధి లైట్లు, రోడ్లు, డ్రైనేజీ, మంచినీటి కుళాయిలు, బోర్ పంపులు, ఇళ్లకి కరెంట్ మీటర్లు ఏర్పాటు చేయాలని కోరారు. శావల్యాపురం మండలం మతుకుమల్లి గ్రామ శివారులో పిట్టంబండ ఎన్ఎస్పి కెనాల్లో సోమవారం మధ్యాహ్నం యువకుడి మృతదేహాన్ని స్థానికులు గుర్తించారు. సుమారు ఇరవై ఎనిమిది సంవత్సరాలు కలిగిన యువకుడు మృతదేహం లభ్యమైంది. గమనించిన స్థానికులు వెంటనే గ్రామ వీఆర్ఓకు సమాచారం అందించారు. వీఆర్ఓ ఇచ్చిన ఫిర్యాదు మేరకు శావల్యాపురం పోలీసులు ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మృతుడి వివరాలు తెలిసిన వారు శావల్యాపురం పోలీసులను స్పందించాలని ఎస్ఐ లోకేశ్వరరావు చెప్పారు. వినుకొండలోని ఓ చారిటబుల్ ట్రస్ట్ కి మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు విరాళం అందించారు. సోమవారం పట్టణంలోని మక్కెన కార్యాలయంలో విరాళంగా ఒక లక్ష నూట పదహారు రూపాయలను విరాళం అందించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ ప్రతినిధి జట్టి శ్రీనివాసరావు మక్కెన మల్లికార్జునరావుకు కృతజ్ఞతలు తెలిపారు. vinukonda పట్టణంలో మహిళ మెడలోని బంగారు గొలుసు చోరీకి గురైంది. పట్టణంలోని సిద్ధార్థ నగర్ లో నివాసం ఉంటున్న ఆదిలక్ష్మి అనే మహిళ తన ఇంట్లో ఉండగా గుర్తు తెలియని వ్యక్తి వచ్చి ఆమె మెడలోని బంగారు గొలుసు లాక్కొని వెళ్లాడని పట్టణ పోలీస్ స్టేషన్ లో ఆదివారం ఫిర్యాదు చేసింది. బాధితురాలి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.